మిద్దరికి ఎప్పుడైనా టాస్క్ వస్తే ఎవరు మధ్యలో ప్రదీప్ వస్తాడు ఇద్దరు కలిసి ప్రదీప్ కి టాస్క్ ఇవ్వండి పోనీ పని చేద్దాం ముగ్గురం కలిసి వాళ్ళిద్దరికి ఎందుకు ఇస్తారా శేఖర్ మాస్టర్ ఏం చేశారండి ఆయనకి అవును సభగారు ఏం చేశారు పాప జడ్జెస్ వాళ్ళు ఓటింగ్ ఇస్తారు మాకు ఇది ఈ సిచ్యువేషన్ ఈ ఒక్క ఎపిసోడ్ అయి ఉండొచ్చు దీని తర్వాత ఉన్న ఎపిసోడ్ తర్వాత టాస్క్ ఎవరు చెయ్యాలి ఐస్ అయిపోవడం కాదు టాస్క్ నువ్వే చెయ్యాలి నాకు చెయ్యి వేసిన కాళ్ళు మాకు తెలుసు సో నేను కొన్ని సిగ్నేచర్ మూమెంట్స్ చేస్తాను ఆ సిగ్నేచర్ మూమెంట్స్ గా చేస్తా చాలు ఓకే దాని ఎక్కువ ముందుకెళ్ళతారు అక్కడ చేసిన చాలు నువ్వు చేసి చూపిస్తే ప్రదీప్ చేస్తాడు నేను చేసిన స్టెప్ గా చెయ్యాలి అని చెప్పి గా చేయమన్నాడు దాని మీద ఇది అంతా నేను గుర్తుపెట్టుకుంటా ఇది కాదురా అది పెట్టండిరా మాస్టర్ ఓకేనా బాగా చేశాడు సంపూర్ణేష్ బాబు చేద్దాం అది రివెంజ్ అంటే తెలుసా ఏంటి చూపిస్తా నెక్స్ట్ వీక్ వెన్స్డే ఉంది అది లేదు లేదు రష్మి డైరెక్ట్ చూడమంటాడు అంతే ఇంకేం లేదా అక్కడ నుంచో ఏది అయిపోయింది టాస్క్ ఇంకొకటి ఉంది ముచ్చటగా మూడు ఉంటాయి నా దగ్గర ఇప్పుడు ఆయన కూడా దీని మీద చేస్తే నేను లాస్ట్ చేస్తా ఓకే రెడీ నావే విందే ఒకళ్ళ జీవితాన్ని మారుస్తుందంటే ఏంటో అనుకున్నాను నేను చాలా అద్భుతాలు చేసే సో ఇక్కడతో సెకండ్ రౌండ్ ఫినిష్ అయిపోయింది